Shobhan Babu మనవడు చికిత్స చేసి మహిళ గర్భం నుంచి అతి పెద్ద కణతిని తీశారు. 10,000కు పైగా సర్జరీలు చేయడం అన్ని సక్సెస్ అవ్వడంతో డాక్టర్ సురక్షిత్ ట్రాక్ రికార్డు. ఇక సురక్షిత్ కు Guinness Book of World Record గుర్తించింది. ఈ విషయంపై శోభన్ బాబు మనవడు సురక్షిత్ స్పందించారు. అసలు ఇలా ఎన్ని సర్జరీలు చేశాను అనే విషయాన్ని కూడా అంతగా పట్టించుకోలేదని అంటున్నారు. శోభన్ బాబు మనవడు ఎన్నో వేల సర్జరీలు చేసి సక్సెస్ అయ్యారు. దీనిపై సురక్షిత్ స్పందించారు. ఇలా చికిత్స ఇంకెక్కడ జరగలేదని ఆయన అన్నారు. మామూలుగా అయితే ఈ సర్జరీ కోసం చాలా 3D లాపరోస్కోపీని వాడారని అన్నారు. చాలా మంది రిస్క్ తో కూడుకున్నదని, ఖర్చుతో కూడుకున్నదని ఈ విధానాన్ని ఉపయోగించారని అన్నారు. 8 గంటలు శ్రమించి చికిత్స చేసి సక్సెస్ అయ్యామని చెబుతున్నారు. ఈ రోజు సాయంత్రమే పేషెంట్ ను డిశ్చార్జ్ చేశామని చెప్పుకొచ్చారు. ఇలాంటి రిస్క్ సర్జరీలు చేయడంలో తన గురువు డాక్టర్ రాకేష్ సిన్హా దిట్ట అని చెబుతున్నారు. ఆయన ఒక్కసారి ముంబైలో 4.1 కిలోల కణతిని తీసి రికార్డు క్రియేట్ చేసి ఇప్పుడు తాను 4.5 కిలోల కణతిని తీసి రికార్డు బ్రేక్ చేశానని సురక్షిత్ చెప్పుకొచ్చారు. శోభన్ బాబు మనవడిగా సినిమా రంగంలో కాకుండా వైద్య రంగంలో అద్భుతాలు సృష్టిస్తున్నారు. ఇప్పటికే 10,000కు పైగా సర్జరీలు చేసి అన్ని రంగాల్లో విజయం సాధించడం విశేషం.